అబ్బా. ఆటో HKGN. వస్తానం బా నిదానంగానే, లైట్ లేదు. ఓ మేము కూడా టర్న్ తీసుకుంటానం బా. అయ్యో రామ, ఈ గుంతలు, అబ్బా, ఈ గుంతల్లో బండి నడిపామా కింద సీట్లు పగిలిపోతున్నాయండి బాబు. అబ్బా రోడ్లంతా గుంతలు, స్పీడ్ బ్రేకర్లు, ఇవే ఎక్కువ. బండి నడపాలంటేనే అబ్బా. ఓ స్లోగా స్లోగా, ఓకే. అయ్యో ఆటో అబ్బా అప్పా, కొంచెం సైడ్ చెప్పా, నేను వెళ్ళిపోతాను. ఏందో ఓ బాబా బాబా, చలిలో బండి పైన వెళ్తా ఉంటే ఓ ఈ అయ్యప్ప స్వాములు ఎలా ఉంటారో ఏమో ఈ చలికి. పొద్దున్నే 4-5కు స్నానం చేసి చలి బట్టలు వేసుకుంటూ ఉంటారు, చల్ల బట్టలే. ఓ స్వాములకు నిజంగా హ్యాట్సాప్ చెప్పాల్సిందే. ఓ కాసేపు ఆగండి అప్పా, పక్క వెళ్ళిపోతాను. ఏనన్నా కారైనా వెళ్ళిపో. ఓ కారాయమ్మ అన్న అంటున్నా. ఓ నేర్చుకుంటుంది బా కారు అమ్మ. ఓకే ఓకే, నేర్చుకోమ్మా, బాగా నేర్చుకోండి. కదమ్మా ఎటు వెళ్తున్నావు? అయ్యో గ్రౌండ్లో నేర్చుకొని రామ్మా, రోడ్లోకి వచ్చి నేర్చుకుని వస్తున్నావు. ఏ జాగ్రత్త అమ్మా, బండ్లు వస్తున్నాయి. అయ్యో స్పీడ్ బ్రేకర్ రా బాబోయ్. పదండి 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 పదండి, ఎవరు అడ్డం లేరులే, కావాలి. ఓ ఏమప్పా ఇది, బండి పైన ఏమేసి అమ్ముతున్నావు? పాత సామాన్లు, పాత సామాన్లు అమ్ముకుంటున్నారు. ట్రాక్టర్ను ఆగన్నా నిమిషం అన్ను. అమ్మ వెళ్ళిపోయినా, నువ్వు వెళ్ళిపోనా. ఓ ఈ స్వామి అన్న నుంచి వచ్చేసాడు, రయ్యమని వచ్చేసాడు మన ముందరకి. బైక్ పైన రైడింగ్ చలిలో మామూలుగా లేదు. ముందర చూడండి, హెల్మెట్ వేసుకొని జాకెట్ వేసుకొని చలికి. అబ్బా స్పీడ్ బ్రేకర్లు, సీట్లు పగిలిపోతున్నాయి రా బాబు. ట్రాక్టర్ అన్నా కొంచెం సైడ్ అన్నా, అంతా నువ్వు వెళ్ళిపోతే ఎట్టన్నా. అయ్యో కూరగాయల బండ్లు అన్నలు. ఓ, కొంచెం సేపు ఆగండి అన్న, వెళ్ళిపోతా పక్కకి. ఓకే, తిరుక్కునేసిన బండి. కొంచెం కొంచెం. ఓ, ఆగన్నా, కళ్ళ చూడన్నా. పదండి, పదండి, పదండి. ఓ. పదండి, పదండి, పదండి. ఓ, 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 ఓ. ఏమిరా ఇది? అయ్యో రామ. చలికి స్వెటర్లు వేసుకొని చూడండి. ఎగురా స్పీడ్ బ్రేకర్, ఎగురా స్పీడ్ బ్రేకర్ మళ్ళీ. ఓ, మెయిన్ రోడ్లోకి వచ్చేసినాము. అయ్యో, ఆటో అన్న. కొద్దిలో మిస్ అబ్బా, ఆటో తగులుతా ఉండే. అయ్యా, అయ్యా, ఏందన్నా ఈ ట్రాఫిక్? అమ్మో, బండ్లు మాకే ఎలా ఉందంటే బస్సులు ఎలా పోతాయా ఈ ట్రాఫిక్లో? చలి అయితే ఎరగమ్ముతుంది. మీరైతే లైక్ కొట్టేసుకోండి బా. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంది చేసుకుంటారు కదా? వీడియో ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. అబ్బో, ఏమి స్పీడ్ పోతారు రప్ప. ఓ, పండి, పండి, వస్తానా, పండి నేను కూడా. ఓ, స్పీడ్ బ్రేకర్. ఈ చలికి బండిలో రావాలంటేనే గజ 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 వణుకొస్తుంది. అబ్బో. స్కూల్కి పోయే పిల్లలు పాల క్యాన్లు, పాల క్యాన్లు అమ్ముకుంటూ వెళ్తున్నాడు పాలాయన. ఓ స్పీడ్ బ్రేకర్. ఓ, వెయిటింగ్, ఆటోల కోసం వెయిటింగ్. స్కూల్ పోయేవాళ్ళు, కాలేజీ పోయేవాళ్ళు. ఎదురుగా వచ్చేసి ఎట్లా అబ్బా? ఓహో. స్లో, స్లోగా అమ్మా. Okay, okay. ఓ, చెత్త బండి, చెత్త సేకరించేస్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళు. పొద్దున్నే లేచి వచ్చేస్తారండి వాళ్ళు. ఇంకా 4కు, 5కు చెత్తను శుభ్రం చేస్తారు. ఆటోలో కమ్మి. ఓయమ్మ, చాలా డేంజర్ అబ్బా. వెనకాల ఎర్రగుడ్డ, ముందర గుడ్డ కట్టలెక్కంట అని పోతున్నాడు ఆటో ఆయన. చాలా డేంజర్ అవుతుంది. ఏం తోపుడు బండి అయినా ఖాళీగా వెళ్తున్నావు బండి? ఇంట్లో మళ్ళీ ఎట్లా ఇట్లా అయితే? ఆ? పండి, పండి పా. వెనకాల చెత్త వాళ్ళు చెత్త సేకరించుకుపోతున్నారు.
నువ్వు స్టార్ట్ చేయన్న బండి విన్నా త్వరగా. ఇంకా షాపులు అన్నీ మూసే ఉన్నాయి. చలికి ఏం తెరుస్తారులే, ఇంటికాడ పడుకోండి. ఓహోహోహోహో. ఎక్కడికన్నా తప్పుడు బండి టమాటా మార్కెట్లోకి రండి. నేను కూడా ఆడికే పోతాను. జియో 699 అంట బస్సుల్లో. మనం ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలా? కొంతసేపు అబ్బా వెళ్ళిపోతాను. మార్కెట్లోకి ఎంటర్ అయిపోయినాము. ఓకే ఓకే, మార్కెట్లోకి ఎంటర్ అయిపోయినాం. కాయ బాగానే దిగింది ఎంఎస్ఆర్ మండీలో. బండ్లు కూడా వెయిటింగ్లోనే ఉన్నాయి. ఇటు పక్క వెళ్ళి చూసుకొని వద్దాం. బండ్లు వెయిటింగ్ కాయ తీసుకెళ్ళడానికి. అబ్బా, ఇన్ని బండ్లు వెయిటింగ్ ఉంటాయి. కాయ ఎంత మాత్రం వచ్చింది? కాయ ఏం పెద్దగా లేదు, చాలా తక్కువ వచ్చినట్టుగా ఉంది. ఓకే, తక్కువగానే ఉంది. బండ్లు అయితే చాలానే వచ్చినాయి కాయ తీసుకెళ్ళడానికి. ఓకే ఓకే, టీవీఎస్ మండి దగ్గర షెడ్ కింద మాత్రమే ఉంది కాయ. ఓపెన్ ప్లేస్లో కాయ చాలా తక్కువ ఉంది. అబ్బా, ఈ చలికి ఈ బండ్లు. ఎంఆర్ఎం మండి కాయ బాగానే వచ్చినట్టుంది. జీపీఆర్లో వేలం స్టార్ట్ అవుతున్నట్లుంది. రౌండ్ వేసుకుని వద్దాం. అమ్మా, అయ్యో ఈగలేంద్ర స్వామి. ఓకే బా, మళ్ళీ వెళ్తాం. బాయ్.